Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మానవతా దృక్పథంతో అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా పనిచేయాలని ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క సూచించారు. అలా చేయడం వల్ల అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని పేర్కొన్నారు. ప్రజలు ఎదుర్కొనే ప్రతి సమస్యపై స్పందించి వాటికి పరిష్కార మార్గాన్ని చూపించాలన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క పర్యటించారు. ఈ సందర్భంగా కామారెడ్డి కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, ఎంపీ సురేష్ షెట్కార్, ప్రభుత్వ సలహాదార్ షబ్బీర్ అలీ, ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాస్ రెడ్డి, మదన్ మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఓకే మేడం, మేము వెళ్తున్నాం. ఓకే ఓకే అన్న, కొంచెం భయ కొంచెం.
Good morning ma'am. Welcome to TGMRS Kamareddy Girls One.
Sir sir కొద్దిగా వెనక్కి వెళ్ళండి సార్. సార్ కొంచెం వెనక్కి వెళ్ళండి. రాజన్న జరిగే సైడ్ చేయండి సార్. ఓకే
సార్ కొద్దిగా అనుకున్నాను.
కొంచెం వెనక్కి వెళ్ళండి మేడం. మేడం కొంచెం.
Madam madam.
Weekly 2 times.
లోకల్ రిప్రజెంటేటివ్స్ లేకపోవడంతో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అది మేము డిక్లేర్, మేము విలేజ్ టు విలేజ్ మా ఐపీఓస్ నుండి మళ్ళీ ఒకసారి
నాకు తెలిసిన మట్టుకైతే ఎక్కడ కూడా నడవలేదు, ఎవరు కూడా మోరీలలో.
పిలుచుకొని మీటింగ్ పెట్టి దాని మీద మండలాల వారీగా కూడా ఇన్ఛార్జెస్ ఉన్నారా? ఇక్కడ ఇన్ఛార్జీలు నియమించారు, మండల స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారా?
స్పెషల్ ఆఫీసర్స్ ఉండాలి స్పెషల్ ఉండాలి.
ఓకే, వాళ్ళు ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో మానిటరింగ్ చేయమని చెప్పండి, అది బాగుంది.
Yes yes yes
I would like to see the review meetings.
yes sir, yes sir, noted sir,
DPO గారు పెట్టండి, ఆల్ కాన్స్టిట్యున్సీ ఈవెన్గా తీసుకొని ఎమ్మెల్యేలను పిలిచి
పెట్టేస్తాను.
ఒపీనియన్ ఒకటే వస్తుంది, మీరు చెప్పింది అక్కడ ఫీల్డ్లో అది లేదు, ఆ పని జరగడం లేదు. మాకు మిషన్స్
నేను రీసెంట్లీ 3 మంత్స్ అయ్యింది సార్ బయట వచ్చి జిల్లాకు. నేను నల్గొండ నుండి వచ్చాను.
అన్నీ నడుస్తున్నాయా లేకుంటే మూలకూడి ఉన్నాయా?
అంటే కొన్ని రిపేర్ కూడా చేయించుకోమన్నాము, రిపేర్ చేయించేమన్నాము, కొన్ని నడుస్తున్నాయి
Constituency, I would like to know మీరు ఏ రోజు మాకు రివ్యూ మీటింగ్ పెడుతున్నారో, మేము పెట్టుకుంటాం రివ్యూ మీటింగ్స్. మీరు పెట్టిన తర్వాత బై నాకు మేజర్ ఇష్యూ ఏంటంటే, నా కాన్స్టిట్యున్సీలో మేజర్ ఇష్యూ ఏంటంటే it's sanitation issue. In my experience it is only review meeting.
Sir.
So review meeting is better. Review meeting panchayat secretary, ఎందుకంటే నెంబర్ 1 సర్పంచ్ లేరు, మొత్తం బర్డెన్ మా మీద పడుతుంది. మోరు తీయకుండా మాకే ఫోన్ వస్తుంది, ట్యాంక్లో లేకుండా మాకే ఫోన్ వస్తుంది. ఎన్ని రికార్డ్స్ వస్తున్నాయో నా దగ్గర మొత్తం రికార్డింగ్ ఉన్నది. రాత్రి 10:30 కూడా సరి బాగున్నామా? సో డిపి గారు, నేను చెప్తున్నానంటే ఇష్యూ, మేజర్ ఇష్యూ ఏంటంటే మనకి రివ్యూ మీటింగ్స్ అయితే లేవు.
సార్ sir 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 conduct చేస్తాను సార్.
ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెట్టి వాళ్ళకు చేస్తాము నిర్మాణం.
ఇప్పుడు నుండి మేము మోర్
नहीं చేరే
ఎందుకంటే we are MLAs go to villages కదా, మాకు అక్కడ నుంచి రెగ్యులర్గా కంప్లైంట్స్ వస్తున్నాయి. తర్వాత మనం డిస్కస్ చేద్దాము.
ఇచ్చారని కాదు, ఉన్నాయా ఫంక్షన్లు వెళ్తున్నాయా అవన్నీ కొన్ని మానిటర్ చేయాలి మేము.
ఇచ్చారు, యూజ్ ఉన్నాయి సార్, యూజ్ ఫంక్షన్లో ఉన్నాయి సార్. త్రీ పాయింట్స్లో నుండి ఫస్ట్ హౌసెస్ ఏరియాలో ఒకసారి టెస్టింగ్ చేసుకోవాలి sir.
డిపి గారు, మెయిన్గా మీరు మీ పంచాయత్ సెక్రటరీతో రివ్యూ మీటింగ్ పెట్టుకోవాలి.
Sir sir sir
sir వాళ్ళు చెప్పినట్టుగా మీరు కాన్స్టిట్యున్సీ వైజ్గా MP గారికి ఏమో ఓవరాల్ డిస్ట్రిక్ట్ను యాడ్ చేయండి, ఒక గ్రూప్ పెట్టండి.
yes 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 immediate group తయారు గ్రూప్
అట్లా మేము వేరే వేరే చోట్ల అట్లనే చేసినాము. గ్రూప్లో తీసుకొని మనం ఏం చేస్తున్నాము, వాళ్ళ సజెషన్స్ ఏంటి, కంప్లైంట్స్ ఏంటి అనేది కూడా ప్రజాప్రతినిధులు ఇవ్వడానికి అవకాశం ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఎస్ వాళ్ళు కూడా యాడ్ చేసుకుంటారు.
ముఖ్యంగా ఈ సీజనల్ వారీగా మన పబ్లిక్ ఏం అవసరం ఉంది, అదేవిధంగా తక్షణంగా ఏం సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం కోసం ప్రభుత్వం నుంచి కానీ జిల్లా లెవెల్లో మనం ఎలాంటి ప్రణాళికలు తీసుకోవడం జరిగింది, వాటిలో ఎంతవరకు మనం సక్సెస్ అయినాం, ఇంకా చేయాల్సింది ఏముంది, మరి అనేటువంటి అంశాన్ని కూడా ఈ రివ్యూలో మనం తీసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు సీజనల్ వారీగా చూసినప్పుడు హెల్త్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కాబట్టి హాస్టల్స్, స్కూల్స్, తర్వాత అగ్రికల్చర్, తర్వాత భూభారతి, హౌసింగ్, ఇలా మరి అదేవిధంగా మా డిపార్ట్మెంట్ నా తరఫున అంటే పంచాయతీరాజ్, ఉమెన్ అండ్ చైల్డ్, మా డిపార్ట్మెంట్ అఫీషియల్స్ స్టేట్ నుంచి కూడా రమ్మని చెప్పడం జరిగింది. వారు కూడా ఆ తర్వాత ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్యంగా అధికారులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, మనం మనసు పెట్టి పనిచేస్తే చాలా అద్భుతాలను సృష్టించగలుగుతాం. రొటీన్గా పనిచేస్తే పబ్లిక్లో అంటే మనం అనుకున్న మార్పు రాదు, సేమ్ టైంలో మనకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. కాబట్టి ఒక మానవతా దృక్పథంతో మనసు పెట్టి ఏ పనైనా కూడా చేస్తే ప్రతిదానికి పైనుంచి ఆర్డర్ ఉండాలి లేదా ఫండ్సే రావాలి అనేది కాకుండా కొంత చిన్న చిన్నవి కూడా కొత్త వెలుగునిచ్చేటువంటి అనేక అంశాలు కూడా ఉంటాయి. సో ఎక్కడికక్కడ అధికారులు కూడా గవర్నమెంట్ ఇచ్చే ప్రోగ్రామ్సే కాకుండా పర్సనల్గా కూడా మనం ఆ ప్లేస్లో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ అబ్జర్వ్ చేసినటువంటి అంశాలను బట్టి కొంత కొత్తదనాన్ని కూడా మనం సృష్టించగలుగుతాం. సో అట్లా మీ అందరి సహకారంతో ఈ జిల్లాకు ఒక మంచి పేరు వచ్చే విధంగా ప్రజలకు కూడా బాగా ఉపయోగపడేటువంటి పనులు, అదేవిధంగా వీక్లీ వన్స్ లేదా ట్వైస్ అట్లా ఖచ్చితంగా ఫీల్డ్ విజిట్స్ కూడా పెంచుకోవడం మంచిది. ఎందుకంటే ఆఫీసులలో కూర్చొని మనం వచ్చే ఇన్ఫర్మేషన్ మీద డిపెండ్ అయ్యి నిర్ణయాలు తీసుకోకుండా ఫీల్డ్ విజిట్ చేయడం మూలంగా చాలా అంశాలు మనకు తెలుస్తాయి, పరిష్కారాలు కూడా వెను వెంటనే మనం చేయగలుగుతాం. కాబట్టి సమస్య కూడా జటిలం కాకముందే ఆ సమస్య జటిలమయ్యి మీ మీద పేపర్లలో టీవీలో వచ్చి ఆ తర్వాత పై అధికారులతో చీవాట్లు తిని లేదా ఒక రకమైనటువంటి హేయభావం పబ్లిక్ లో వచ్చిన తర్వాత మీరు మేము బాధపడే కంటే సమస్య మనకు ఒక తెలుసు, సమస్య ఎక్కడ ఉంటుందో అక్కడ పరిష్కారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే మన దృష్టిలోకి రాకుండా పోతే అది చాలా పెద్దగా అవుతుంది. ఊరంతా తిరిగి వచ్చిన తర్వాత మనం మేల్కొంటే బాగుండదు. కాబట్టి అధికారులు కూడా వెను వెంటనే ప్రతి సమస్య మీద స్పందించడం, అది ఏ రూపంలో మనకు తెలిసినా దాన్ని స్మాల్ అంటే చిన్నగా ఉన్నప్పుడే కట్టడి చేయడం అనేది చాలా important. Prevention is the better than cure అని ఏదైతే మనం ఒక హెల్త్ విషయంలో ఒక గొప్ప నియమ నిబంధనలు పాటిస్తామో ప్రతి దగ్గర ప్రివెన్షన్ is better than ఆ ఇష్యూ రైజ్ కాకముందే, అది పబ్లిక్లోకి వచ్చి మన వ్యక్తిత్వం దెబ్బతినకముందే. నేను అందరికి ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తా, మనసు పెట్టి పనిచేయండి. ఒక ఆఫీసర్ ఒక దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతుందంటే కనీసం దుఃఖించే జనాలు మన కోసం నలుగురు ఉండాలి. అది ఎట్లా వస్తుంది? బాధపడే ఎట్లా వస్తుంది? మనం ఆ ఫీల్డ్లో ఆ ఊర్లో మనదంటూ ఒక ముద్ర, మనం చేసే ఒక ప్రోగ్రెస్ యాక్టివిటీస్ తోటి మన మీద అంత ప్రేమ పెడతారు. చాలా మంది అధికారులకు పబ్లిక్ రిలేషన్ లేక ఎవరు వస్తారో ఎవరు పోతున్నారో అనుకుంటారు. కాబట్టి ఈరోజు మన ఇళ్ళలో పిల్లలు హ్యాపీగా మన కుటుంబం ఉండాలంటే బయట కూడా మనం పనిచేసే ప్రదేశాలలో ఆ పిల్లలు, ఆ కుటుంబం, ఆ జనాలు కూడా మనం ఇచ్చేటువంటి యాక్టివిటీస్ తోటి, మన ప్రోగ్రాంలతోటి, సంక్షేమంతో వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి. కాబట్టి నా పొద్దున 10 గంటలకు వచ్చినామా, సాయంత్రం 5 గంటలకు వెళ్ళినామా అనేది చూసుకుంటే పుట్టుకకు గిటుకకు మధ్య మీరు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయ్యేంత వరకు ఏం సాధించినాం, మనదంటే ఏముంది ఇక్కడ అని వెనుక చూసుకుంటే ఏం కనపడదు. కాబట్టి ఖచ్చితంగా మనం అంటూ ఏంటిదో కేవలం డ్యూటీ లాగానే కాకుండా మనసు పెట్టి పనిచేయండి. మార్పుకు నాంది పలుకుదాం. మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు, మీరు కన్నా మీ పిల్లలు గల్లలు ఎగరేసుకొని మీ గురించి గొప్పగా చెప్పుకునే పరిస్థితి రావడమే మీరు నిజంగా ఈ మధ్య అంటే మీరు జాబ్లోకి వచ్చిన కానీ రిటైర్డ్ అయ్యే వరకు మీరు చేసినటువంటి సర్వీస్ యొక్క గొప్పతనమే మీ కుటుంబ సభ్యుల యొక్క గౌరవాన్ని పెంచుతుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా అందరూ నియమ నిబంధనలు, మానవత్వం, మంచితనం, హార్డ్ వర్క్ ఇవన్నీ కూడా జోడించి సమస్యలు రాకుండా, సమస్యలు జటిలం కాకుండా ఎక్కడికక్కడ ఉన్న వాస్తవాన్ని పరిశీలించి ఆ వాస్తవ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకు మనం పరిష్కారం ఇచ్చినప్పుడు మీరేంటో నలుగురికి తెలుస్తుంది. కాబట్టి ఆ రకంగా మీరందరూ కూడా పనిచేసి ఈ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా నాకు కానీ, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మరి పెద్దలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ అందరూ we are all one team, one family. ఇక్కడ ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అంటే మీకు ఏ బాధ వచ్చినా మేము ఉంటాం. మాకు అంటే మాకు కావాల్సినటువంటి వర్క్ ఏదైతే పబ్లిక్ కోసం మనం చేస్తున్నామో సంక్షేమ కార్యక్రమాలు, అది పబ్లిక్ కావాలి. మనం అందరం.